జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో బోరబండ డివిజన్ అనేది చాలా కీలకం అని చెప్పొచ్చు. బోరబండలో కూడా ఇక్కడ ఒకవైపు ట్రాఫిక్ జామ్ అయితే మరోవైపు బస్తీ దవాఖానా, ఇదొక మేజర్ థింగ్ అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అసలు ఈ బస్తీ దవాఖానాలో బోరబండ మొత్తం slum area and mass area, only బస్తీ దవాఖానా ఒక్కటే ఉండడం వల్ల ప్రజలందరికీ ఇక్కడికే రావాల్సిన సిచ్యువేషన్ అయితే ఈరోజు ఏర్పడింది.
బండగా మొత్తం బస్తీకి మొత్తం దవాఖానా చిన్నగా అయిపోయింది. పబ్లిక్ వచ్చినప్పుడు రష్ ఎక్కువ అవుతుంది. చూస్తాం, డాక్టర్ ఒక ఆమెనే ఉంది మేడం.
కిట్లు ఉంటలేవు, వారం నెలల 4 దినాలు ఉండేవి ఏం కిట్లు అయినా కానీ. ఇప్పుడు నాకు అర్జెంట్ ఉన్నాయి, ఆడ లేవు అంటే ఇక్కడ వచ్చిన కింది బస్తీ దవాఖానకు. ఇది ఈసీజీ అది అన్నీ మాకు కావాలి. బీపీ ఆపరేటర్ ఎప్పుడు పోతే షుగర్ పేషెంటు, ఫాస్టింగ్ పోస్టింగ్ అన్నీ ఉండాలి, మాకు సవలతు ఉండాలి. అది మళ్ళీ మనుషులు అంగన్వాడీ అని ఎక్కడ అంటే అక్కడ పోతారు, ఎవరెవరు ఎవరు ఉండరు. ఆడ 20 మంది ఉన్నారు కానీ టైంకి ఉండరు.
మేడ్చల్ డిస్టిక్లో అయితే లేవు అని అన్నారు. పేషెంట్స్ అందరు అక్కడ లేవు, బంద్ చేసేసారు, లేకపోతే అక్కడ పడగొట్టేశారని ఇక్కడికి వస్తున్నారు. సో ఆ ఏరియాలో బస్సు దవాఖానాలు పెడితే బెస్ట్.
ఎన్ని రకాల మందులు ఇవ్వాలి ఇక్కడ రోజుకు? ఎన్ని అవైలబుల్ ఉండాలి? 108 ఉందా? ఎన్ని ఉన్నాయి మీ దగ్గర? 84. అవి కూడా ఉన్నాయా? పర్ఫెక్ట్గా. మిగతా ఎందుకు రావట్లేదు?
మిగతావి కొన్ని కొన్ని అప్పుడప్పుడు వస్తాయి సార్. Once in while they'll give that. కొన్ని ఏమో కొన్ని అవైలబుల్ ఉన్నాయి.
అసలు టైంకి వస్తున్నాయా? అసలు రావట్లేదు?
Yeah, yes sir, everything is
so జీతాలు అయితే 4 నెలల నుంచి లేవు.
ఓన్లీ సాలరీ ఒకటి ఉంది, వేరే అన్ని.
రీఏజెంట్స్ వస్తున్నాయా?
Yes sir.
Diagnostic centre ఎక్కడ ఉంది ఇక్కడ దగ్గర నియర్ బై? మీరు ఒకవేళ ప్రిస్క్రైబ్ చేస్తే ఏమైనా టెస్ట్ ఇక్కడే చేస్తున్నారు?
మేము ఇక్కడే చేస్తాం. We'll take your samples from 9 o'clock to 11 o'clock and we'll send it to nearest.
Last month record చూపెట్టండి నాకు. ఎంతమందిని చేశారు డయాగ్నోస్టిక్స్?
స్టాఫ్ నర్స్ కదమ్మా, మీకు మార్చ్ రాలేదు, మార్చ్ రాలేదు, ఇంకా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, ఇప్పుడు ఏ నెలలో ఉన్నాం?
అక్టోబర్.
అక్టోబర్. అంటే ఎన్ని నెలల జీతం పెండింగ్ ఉంది బిడ్డ?
4 నెలలు, 4 నెలలు ఉంది.
4 నెలలకే జీతం పెండింగ్ ఉంది. ఏం పేరు నాన్న?
దేవమ్మ సార్.
దేవం. మరి ఎట్లా 4 నెలలు రాకపోతే ఎట్లా బతుకుతున్నావు తల్లి?
హస్బెండ్ శాలరీ.
మీ హస్బెండ్ జీతం మీద బతుకుతున్నావా? ఏమంటున్నారు 4 నెలల నుంచి రాలేదంటే?
ఇస్తాము అంటున్నారు సార్, ప్రాసెస్లో ఉందని చెప్పారు సార్ ఆఫీస్కి.
ఆఫీస్ మరి 1వ తారీఖే జీతం వస్తుంది అందరికీ పక్కా అంటున్నారు, మరి మీకేమో 4 నెలలు రాలేదా?
లేదు.
నీకమ్మా 6 నెలలు రాలేదా నీకు?
6 months అవుతుంది.
ఆమెకు 4 నెలలు, నీకు 6 నెలలు. మీ పేరేంటి?
అక్షర.
అక్షర అసిస్టెంట్ ఉండమ్మా, స్టాఫ్ నర్స్ కదా. డాక్టర్ గారు మీదమ్మా 3 మంత్స్. ఏ నెల రాలేదు?
జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నీకు రాలేదు. ఆ అమ్మకు 4 నెలలు రాలేదు, నీకు 3 నెలలు రాలేదు, ఈ అమ్మకు 6 నెలలు రాలేదు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.